Welcome to triple R news.
ఉద్యోగులు ప్రజలకు సేవ చేయాలి కానీ ఇలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఎలా అని కామారెడ్డి ఎమ్మెల్యే రమణారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంఆర్ఓ పనితీరుపై చరవాణిలో ఆయన ఫిర్యాదు చేశారు. కామారెడ్డి జిల్లా పాల్వంచ తహసీల్దార్ జయంత్ రెడ్డిపై కామారెడ్డి ఎమ్మెల్యే వెంకట రమణారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. పాల్వంచ మండల కేంద్రంలోని రైతు వేదికలో ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల పంపిణీ చేసిన సందర్భంగా పలువురు రైతులు తహసీల్దార్ కార్యాలయంలో పనులు కావటం లేదని ఎమ్మెల్యేతో పేర్కొన్నారు. ఏడాది నుంచి పట్టాదారు పాసు పుస్తకాలు ఇవ్వటం లేదంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో ఆయన ఈ విషయమై తహసీల్దార్ని ప్రశ్నించారు. ప్రింటింగ్ చెడిపోయింది, ఏం చేయమంటారు, ఇలానే సతాయిస్తే సెలవు పెట్టి వెళ్తా అంటూ తహసీల్దార్ నిర్లక్ష్యంగా సమాధానమిచ్చారు. దీంతో ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉద్యోగులు ప్రజలకు సేవ చేయాలి కానీ ఇలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఎలా అని ప్రశ్నించారు. ఈ విషయమై కలెక్టర్కి ఎమ్మెల్యే రమణారెడ్డి ఫోన్ ద్వారా ఫిర్యాదు చేశారు.
Requirement of infrastructure ఒక్క లెటర్ టు the MLA పెట్టండి.
ఇస్తాం సార్. సార్ ఇస్తాం సార్.
నేను తెప్పియకపోతే అడగండి.
మేము మీకు మేము మీకు అడ్రస్ చేయం సార్.
ఎవరిని దబాయించాలో మీరు దబాయించలేరు కదా.
ఓన్లీ లిస్ట్ మీద రాసిస్తాం, లిస్ట్ మీద రాసిస్తాం సార్.
అది అయినా పర్లేదు, పర్లేదు అట్లయినా టు the కలెక్టర్ పెట్టి ఒక కాపీ పెట్టండి నాకు.
ఎందుకంటే మేము పెట్టకూడదు సార్, మేము మీకు పెట్టకూడదు సార్.
టు the collector పెట్టి ఒక కాపీ పెట్టండి.
ఎందుకంటే మా మా కాడికి మేము వస్తుంది మేము వస్తుంది సార్.
సరేనయ్యా.
మీరు మేమో వస్తుంది కదా, మరి ఇలా దన్నుమనాలి,
అలే మేము మీకు ఒక మీకు రాసిస్తాం సార్.
దన్నుమనాలి తీసుకోను. నువ్వు ఆ మాట మాట్లాడినా నేను ఇంతమందిలా మీకు ప్రొటెక్ట్ చేస్తే మీరు ఎమ్మెల్యేకి పెట్టామంటే ఎమ్మెల్యే బోడకాడు అన్నట్టు.
సరే రిక్వైర్ సార్ సార్ రిక్వైర్మెంట్ చేయగలుగుతాం సార్. మేము లెటర్ పెడితే తప్పలు పడతాం సార్.
అరే నువ్వు కలెక్టర్కి పెట్టి నాకు ఒకటి కాపీ ఇవ్వు, లేదు అని అంటే చెయ్యు రేపటి వరకు.
ఓ ఓకే సార్, అట్లా ఇస్తాం సార్. మేము మీకు ఇస్తాం సార్. ఒక ఒక కాపీ ఇస్తాం
నాకేం గంట నాకు తీటబట్టి చేస్తున్నాను ఏమవుతుంది? డిస్ట్రక్షన్ చేయొద్దు అని నేనేదో మంచిగా మాట్లాడుతూ ఉంటే మీరు రూల్స్ ప్రొసీజర్ బంకా బెల్లం ఏమవసరం సార్? రూలు చెయ్యాలనుకుంటే ఏ రకంగానే చేయొచ్చు, పట్టించుకోవాలంటే పన్నెండు చేయొచ్చు. ఏమున్నది ఇప్పుడు అన్నారు కంప్లైంట్లు చెప్పారు, ఇది అవుతున్నాయి పనులు తీసుకొని చేస్తున్నారని. నేను బయటకు పోయి నాలుగు డాక్యుమెంట్లు తయారు చేస్తున్నా, నాకు ఎంతసేపు సార్?
సార్. ఒకటి సార్, మా దగ్గర నేను కానీ మా స్టాఫ్ కానీ ఎవడన్నా వన్ ఎన్పి తీసుకుంటే I will resign to my job sir. I will resign to my job sir.
అది అది confident, అది confident,
I will my resign to my job.
అది కాన్ఫిడెంట్ సార్,
ఒక్క ఆరోపణ రుజువు చేయండి సార్.
అది కాన్ఫిడెంట్ ఉంటే పర్లేదు సార్.
ఒక్క ఆరోపణ రుజువు చేయమనండి సార్. నేను అది మెయింటైన్ చేస్తున్నాను సార్.
అది అది కాన్ఫిడెంట్
నేను నేను నాకేం అవసరం లేదు సార్. నాకేం అవసరం లేదు, నాకేం అవసరం లేదు సార్.
ఎమ్మెల్యే మాట్లాడితే ఎమ్మెల్యేకి అర్థం
నాకేం నాకేం అవసరం లేదు సార్. పోతాం సార్.
వెళ్ళిపోండి.
అవసరం లేదు సార్.